అండి, బాత్రూంలో ఇది ఒక్క స్పూన్ వేయండి, రుద్దే పని లేకుండా దాని అంతటికి అదే క్లీన్ అయిపోతుందండి. చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా యూస్ఫుల్గానే ఉంటాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా యూజ్ అవుతాయి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి new టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలని,
అదేంటంటే మనకి దగ్గరగా ఉంటూ మనకి ఏదో చేయాలని అనుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళని అస్సలకి మీరు నమ్మొద్దండి. ఎందుకంటే నేను నిజంగా అది రియలీగా జరిగిందండి ఒక విషయం గురించి. మనకి దగ్గరగానే ఉంటూ మనకి ఏదో మంచి చేస్తున్నట్లు కనబడుతూ ఉంటారు, కానీ వాళ్ళని అస్సలు మీరు నమ్మొద్దండి. ఎందుకంటే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనల్ని వెనక్కి లాగాలని చూసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలండి. ఎకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. మన దగ్గరగా ఉంటూ చాలా మంచి చేస్తున్నట్లు కనబడతారండి, అలాంటి వాళ్ళని అస్సలు నమ్మొద్దు మీరు. సో మన చుట్టూ సమాజం అంతా కూడా నటనతోనే ఉంది కాబట్టి సో అలాంటి వాళ్ళని కొంచెం దూరంగా పెట్టండి, మనకి చాలా మంచిదని నేను అనుకుంటున్నాను. సో ఈ విషయం గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎటువంటి మీకు ఎలా అనిపించినా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా ఈ ప్లాంట్ అయితే కనిపిస్తూనే ఉంటుందండి. అందరికీ తెలిసిందే, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ ప్లాంట్ ఇది పువ్వులు కూడా పూస్తూ ఉంటుందండి. మా సైడ్ అయితే దీన్ని తలంబ్రాలు ప్లాంట్ అని అంటారండి. మీ సైడ్ ఈ ప్లాంట్ నేమ్ ఏంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది ఎందుకు వర్క్ అవుతుంది అనేది తెలుసుకుందాం. దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఇలా ఈ ఆకుల్ని తీసుకుని ఎండ పెట్టుకుని నైట్ టైంలో మనం కిచెన్లో కానీ, బెడ్రూమ్స్లో కానీ, బాత్రూమ్స్లో కానీ, లేదంటే ఎక్కువగా మనకి బెడ్రూమ్స్లో కానీ, ఎక్కువ హాల్లో కానీ, కిచెన్లో కానీ దోమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువగా దోమలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. దోమల్ని పోగొట్టే అద్భుతమైన చిట్కా అని చెప్పుకోవచ్చండి. ఇలా ఈ ఆకుల్ని ఎండపెట్టి పొడిలాగా చేసుకొని నైట్ టైంలో ఈ విధంగా ఒక ధూపంలాగా పొగలాగా పెట్టేసామనుకోండి, చక్కగా దోమలు అనేవి పారిపోతాయండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో చాలా చక్కగా వర్క్ అవుతుందండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ఆకుల్ని ఎండపెట్టి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిని నైట్ టైంలో చక్కగా మనం పడుకునే ముందు ఇలా మన ఇంట్లో కొద్దిగా ధూపంలాగా వేసుకున్నాం అనుకోండి, వీటి ఘాటు స్మెల్కి దోమలు పారిపోతాయండి. ట్రై చేయండి. ఇంకొక విధంగా కూడా ఇలా ఈ ప్లాంట్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎక్కువగా దురద, గజ్జి, తామర ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకు కూడా ఈ చిన్న చిట్కా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగ ఎక్కువగా గజ్జి తామర ఉన్న చోట ఇలా ఈ ఆకుల్ని పేస్ట్ లాగా చేసుకుని దానిలో కొద్దిగా పసుపు కలుపుకొని నైట్ పడుకునే ముందు ఎక్కడైతే గజ్జి తామర అలాంటి మచ్చలైతే ఉన్నాయో అక్కడ అప్లై చేస్తే చక్కగా మనకి క్రమేణా గజ్జి తామర అనేది తగ్గిపోతుందండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. షుగర్ కంట్రోల్ చేసే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కువగా మెడిసిన్స్ ఎంత యూజ్ చేసినా కూడా షుగర్ అనేది కంట్రోల్ అవ్వదు కదండి, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా షుగర్ సమస్యతో బాధపడుతూ ఉంటున్నారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ చిన్న చిట్కాని మీరు తయారు చేసుకుని ఇంట్లోనే అప్పటికప్పుడు చక్కగా న్యాచురల్గా ఇలా మనం బయటికి వెళ్ళే పని కూడా ఉండదండి. చాలా ఈజీగా సింపుల్గా షుగర్ని అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ముందుగా బెండకాయల్ని ఒక 4 తీసుకోవాలండి. ఇలాగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత పుచ్చులు ఏమైనా ఉన్నాయేమోనని చెక్ చేసేసుకొని ఈ విధంగా నేను ఎలా అయితే కట్ చేసుకున్నానో ఆ విధంగా ఇలా బెండకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలండి. అంటే మనం త్రాగే నీరు ఉంటుంది కదా, మంచి వాటరు, అవి నిండుగా పోసేసుకొని ఇలా ఈ బెండకాయ ముక్కల్ని ఒక నైట్ అంతా ఈ వాటర్లో ఉంచేయాలండి. ఇలా ఉంచేసిన తర్వాత నైట్ అంతా చక్కగా ఈ వాటర్లో బెండకాయ ముక్కలు ఇలానే ఉండిపోతాయి కాబట్టి ఈ లిక్విడ్ చక్కగా మనం ఉదయం పరగడుపున తాగుతూ ఉన్నామనుకోండి, షుగర్ అనేది చక్కగా మనకి కంట్రోల్ అయిపోతుందండి. ఎంత పెరిగిపోయినటువంటి షుగర్ అయినా కూడా చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. మీకు వీడియోలో చూపించినట్లుగా ఇలా బెండకాయ ముక్కల్ని ఇలా కట్ చేసేసుకుని గ్లాస్ వాటర్లో నైట్ అంతా కూడా నానబెట్టేయాలండి. ఉదయం పరగడుపున ఈ ముక్కల్ని తీసేసి ఆ వాటర్ని వరకు చక్కగా మనం త్రాగుతూ ఉన్నామనుకోండి, క్రమేణా మనకి షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మా అమ్మమ్మ గారికి ఇలానే షుగర్ ఎక్కువగా ఉంటే ఇలా నైట్ టైంలో బెండకాయ ముక్కల్ని ఇలా వాటర్లో నానబెట్టుకుని ఉదయం పరగడుపున ఆ ముక్కలు తీసేసుకొని ఆ లిక్విడ్ ఎక్కువగా తాగేదండి. తనకి చక్కగా షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోయింది. ఈ విధంగా చక్కగా రోజు చేస్తూ ఉన్నాం అనుకోండి, షుగర్ అనేది చక్కగా కంట్రోల్ అయిపోతుందండి. మనం రోజు టీ కాఫీ అలా తాగుతూ ఉంటాము, ఇవి కూడా చక్కగా మనం ఎక్కువగా
ఇబ్బంది పడకుండా చక్కగా రోజు కూడా ఇలా త్రాగుతూ ఉన్నామనుకోండి, మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా చీపురు పైన పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఏంటా చీపురు పైన పౌడర్ ఏమంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. చాలా మనం చక్కగా ఈ టిప్ అయితే వర్క్ అవుతుంది. మనం చీపురుతో ఇంట్లో ఊడుస్తూ ఉంటాం కదండి, మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఇలా చీపురు కంటుకుని ఉంటూ ఉంటాయండి. మనం చీపురిని అస్తమానం వాటర్లో క్లీన్ చేసామనుకోండి, చీపురు పాడైపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా కొద్దిగా సాల్టు అలానే పసుపు పౌడర్, ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఇలాగ మూడు మిక్సింగ్ చేసేసి ఇలాగ ఈ పౌడర్ని చీపురు పైన చల్లామనుకోండి, మనకి తెలియని క్రిములు ఉన్న బ్యాక్టీరియా ఉన్నా కూడా అంతా కూడా తొలగిపోతుందండి. మనం ఈ విధంగా చక్కగా చీపురుని అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కరివేపాకు ఎన్ని రోజులు ఉన్నా మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉంచినా కూడా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా
ఏదైనా ఒక బాటిల్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకుని ఇలా కరివేపాకు కొమ్మలతో సహా ఈ విధంగా పెట్టేసామనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడైపోకుండా ఫ్రెష్గా అలానే ఉంటుందండి. 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా మనం కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా సూదిలో దారం ఎక్కించాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. ఎవరు అయినా చాలా ఈజీగా అద్భుతంగా ఎక్కించుకునే సింపుల్ చిట్కానైతే షేర్ చేస్తున్నానండి. ఇలా ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే అందరి ఇళ్ళలో ఉంటూ ఉంటాయి కదండి, మనం బూజులుతూ ఉంటాం కాబట్టి ఇలా ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఒక థ్రెడ్ని తీసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా పాండ్స్ పౌడర్ డబ్బాకు ఉన్నటువంటి మూత అయితే ఉంటుంది కదండి, మూతకి ఇలా హోల్ అయితే ఉంటుంది కాబట్టి ఈ హోల్లోకి నేను ఇలా థ్రెడ్ని అయితే పెట్టేశానండి. ఈ విధంగా థ్రెడ్ని పెట్టేసి ప్లాస్టర్ తీసుకొని ఇలా కదలకుండా గట్టిగా ప్లాస్టర్ వేసేసామనుకోండి, మనకి గట్టిగా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఇక కదలకుండా ఉంటుంది. ఇలా మూతకి ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ఫిట్ చేసేసుకొని చక్కగా మనం ఈ విధంగా రెడీ చేసేసుకోవాలండి.
ఇలా పెట్టడం వల్ల మనకి చక్కగా కదలకుండా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా సూదిలో దారం అయితే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలాగా మనం ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే పెట్టాం కదండి. ఇప్పుడు నీడిల్లోనికి దారం ఎలా ఎక్కించుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని నీడిల్లోనికి ఎక్కించేసి ఇలా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఇలా ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా ఎన్ని దారాలైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఈ సింపుల్ చిట్కా మరి మీకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ముఖ్యంగా టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలాంటిది ఒకటి మనం ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా నైట్ టైంలో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. సూదిలో దారం ఎలా ఎక్కించుకోవాలనేది మనకి ఇలా ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. సింపుల్గా చాలా ఈజీగా ఎక్కించుకునే అద్భుతమైన టిప్స్ అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా సింపుల్గా ఈజీగా మనం ఇలా ఎన్ని దారాలైనా ఎక్కించేసుకోవచ్చండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఎక్కించాను కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఈ విధంగా ఎక్కించేసుకొని నేను 2 పేటల దారం అయితే ఎక్కించాను కదండి. ఇప్పుడు 4 పేటల దారం అయితే వచ్చింది చూడండి. ఇలా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒకరి హెల్ప్ లేకుండా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా పిల్లలైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా ఈజీగా ఎక్కించుకునే అద్భుతమైన టిప్ అండి. యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మిక్సీ జార్లు మనం ఈ విధంగా క్లీన్ చేసుకుని మసాలాలు పట్టుకుంటూ ఉంటాం కదండి. మనం ఎంత క్లీన్ చేసుకున్న లోపల తేమ అయితే ఉంటూ ఉంటుంది కదా. ఆ తేమ ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన హీట్ చేసుకుని తర్వాత మసాలాలు పట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా కూడా పాడైపోకుండా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయలు మనం ఎక్కువగా మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మామూలుగా వాటర్లో కట్ చేసి వండుతూ ఉంటాం. అలా కాకుండా బెండకాయల్ని బియ్యం కడిగిన వాటర్లో ఇలా క్లీన్ చేసేసుకుని తర్వాత మామూలు వాటర్లో క్లీన్ చేసుకుని ఇలా బెండకాయలను కట్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువగా మందులతో కూడిన కూరగాయలు అయితే ఉంటాయి కాబట్టి ఇలా మనం చక్కగా బియ్యం కడిగిన వాటర్లో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా? అయితే ఈ చిన్న చిట్కాని మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎక్కువగా మోకాళ్ళ నొప్పులతో పెయిన్స్తో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ సింపుల్ చిట్కాను ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎన్ని మెడిసిన్స్ వేసినా యూజ్ అవ్వదు కదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ చిన్న చిట్కాను ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం రోజు కూడా అన్నం వండుకుంటూ ఉంటాం కదండి. అన్నం వండుకునేటప్పుడు ఇలా గంజి అయితే ఇలా ఉంచుకుంటూ ఉంటాం కదండి. ఇలా ఏదైనా ఒక బౌల్లోకి గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఈ గంజిలోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా కలుపుకొని నైట్ పడుకునే ముందు ఇలాగ చక్కగా పెద్దవాళ్ళకి ఇచ్చామనుకోండి, క్రమేణా మోకాలు నొప్పులు కానీ నొప్పులు కానీ అన్నీ కూడా చక్కగా తగ్గిపోతాయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేసేవాళ్ళు కాదండి, ఇలానే వాళ్ళు ఈ సింపుల్ చిట్కాలే ఎక్కువగా ట్రై చేసేవాళ్ళు. సో ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చక్కగా మనకి కడుపులో ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇలా త్రాగటం వలన చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాము. ఒక్కోసారి మనకి ఇలా గ్యాస్ స్టవ్ మీద మనం వంట చేసేటప్పుడు పాలు కానీ టీ కానీ రైస్ కానీ పొంగిపోయి ఇలాగ మంట అయితే సరిగా రాదు కదండి, గ్యాస్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా బర్నర్స్ తీసుకొని ఏదైనా ఒక పెద్ద ఎడల్పుగా ఉన్నటువంటి బౌల్ తీసుకొని ప్లేట్ తీసుకొని దానిలో కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. దానిలో కొద్దిగా వెనిగర్ వేసేసి ఇలా బర్నర్స్ తీసుకొని బర్నర్స్ పైన ఇలాగ బేకింగ్ పౌడర్ అయితే వేసేసుకోవాలండి. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకున్న తర్వాత లెమన్ ఒక హాఫ్ తీసుకొని ఆ రసం బర్నర్స్ పైన ఇలాగా పిండుకోవాలి. ఈ రసం ఇలాగ పిండటం వల్ల చక్కగా మనకి లోపల ఉన్నటువంటి ఇలాగ హోల్స్ అయితే బ్లాక్ అయిపోయి ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా ఆ వాటర్లో ఒక 5 మినిట్స్ వదిలేసి 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా పాతది టూత్ బ్రష్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియని ఇలాగా బ్లాక్ అయిపోయినటువంటి హోల్స్ అయితే ఉంటాయండి. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను ఎంత మసి అయితే వచ్చిందో, ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఈ వాటర్లో అంత డస్ట్ అయితే ఉంది. సో అప్పుడప్పుడు మనం ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి తెలియకుండానే లోపల హోల్స్ అనేది బ్లాక్ అయిపోతాయండి. దానివల్ల మంట అయితే రాదు. టీ కానీ రైస్ కానీ ఇలా పొంగిపోయినప్పుడు ఇలా చక్కగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనకి గ్యాస్ కూడా చక్కగా మంట అయితే వస్తుందండి. మన వంట కూడా త్వరగా పూర్తయిపోతుంది. ఈ విధంగా చక్కగా టూత్ బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మామూలు వాటర్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని శుభ్రంగా తేమ లేకుండా క్లీన్ చేసుకోవాలి. తేమ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత బర్నర్స్ ఇలా స్టవ్ పైన పెట్టామనుకోండి, చక్కగా మంట అయితే మనకి చాలా చక్కగా వస్తుందండి. మనం ఎటువంటి ఇబ్బంది పడే పని లేకుండా, బయటికి వెళ్ళి రిపేర్ చేసుకునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన వంట కూడా చక్కగా త్వరగా అయిపోతుందండి. ట్రై చేయండి. ఈ విధంగా కాటన్ క్లాత్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత బర్నర్స్ పెట్టి చక్కగా స్టవ్ ఆన్ చేసామనుకోండి, మంట అయితే చక్కగా వస్తుందండి. ట్రై చేయండి. గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా మనకి ఎక్కువ రోజులు ఆదా అవుతుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఇలా మనం బర్నర్స్ని అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా చాలా చక్కగా మనకి పని ఈజీగా అయిపోతుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా బాత్రూంలో ఇలా ఒక అర టీ స్పూన్ పసుపు వేయండి. చక్కగా దాని అంతటికి అదే క్లీన్ అయిపోతుంది. ఎక్కువగా శ్రమ పడే పని లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక అర టీ స్పూను సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకొని కొద్దిగా బేకింగ్ పౌడర్ తీసుకోవాలండి. దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఒక లెమన్ కూడా ఇందులో పిండేసుకున్నాం. ఆ రసం పిండుకున్న తర్వాత డెటాల్ కూడా ఒక అరమూత ఇందులో వేసుకోవాలండి. అలానే మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, స్మెల్ కోసం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఆ బాల్ కూడా మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. నాప్కిన్ బాల్ పౌడరు, అలానే బేకింగ్ పౌడర్, సాల్టు, పసుపు, కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా డెటాల్ ఇవన్నీ వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ కలుపుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని హాట్ వాటర్ అంటే కొద్దిగా గోరువెచ్చని వాటర్ వేసేసి ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్కి ఈ లిక్విడ్ చక్కగా మనకి తయారై ఉంటుంది. సో ఈ లిక్విడ్ మనం ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా మనం ఇలాగ రెడీ చేసేసుకొని చక్కగా బాత్రూమ్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూంలో మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుందండి. ఇలాగ పసుపు అలానే మనం నిమ్మరసం, డెటాల్ కూడా వేసాం కాబట్టి ఈ మూడిట్లకి చక్కగా మనకి ఆ క్రిములన్నీ కూడా తొలగిపోతాయండి. దీనిలో మనం నాప్కిన్ బాల్ కూడా వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనకి తెలియని క్రిములు, బ్యాక్టీరియా ఒక్కోసారి బాత్రూంలో ఉండిపోతూ ఉంటాయండి. సో ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవటం వల్ల ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ లేకుండా చక్కగా తొలగిపోతాయండి. పసుపు కూడా యాంటీబయాటిక్గా చాలా చక్కగా ఇలా క్రిముల్ని చంపేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇంట్లోనే మనం ఈ విధంగా లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే అప్పటికప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని చక్కగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసామనుకోండి మెరిసిపోతుందండి. సో ఈ విధంగా మనం బాత్రూమ్ క్లీన్ చేసుకుంటే ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ లేకుండా చక్కగా మన బాత్రూమ్ అయితే మెరిసిపోతుందండి. మనకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఈ విధంగా మనం బాత్రూమ్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందండి? ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మన చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన చిట్కా అండి. ఇది మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా కనిపిస్తూనే ఉంటుందండి. ఇది మనం పిచ్చి మొక్క అని పీకేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. దీన్ని రెడ్డివారి నానవ్రాలు ప్లాంట్ అని అంటారండి. ఇది చక్కగా వర్క్ అవుతుందండి. దీనికి ఈ విధంగా పువ్వులు అయితే పూస్తూ ఉంటాయి. ఇలాగ ఈ కాడను తుంచి పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ విధంగా ఈ పాలను అప్లై చేసామనుకోండి చక్కగా పులిపిర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మా అమ్మమ్మ గారికి ఈ విధంగా పులిపిర్లు వచ్చింది ఇలా అప్లై చేశానండి. చాలా చక్కగా వర్క్ అయింది. కొద్దిగా పులిపిర్లు కొంచెం పెద్ద సైజు ఉన్నాయనుకోండి కొంచెం టైం పడుతుంది. చిన్న పులిపిర్లు అనుకోండి అప్పటికప్పుడే రాలిపోతాయి. పడుకునే ముందు నైట్ ఈ విధంగా ఈ పాలను, అంటే లేత కాడలకి పాలు వస్తాయండి. ఇలా ఈ లేత కాడలను తీసుకుని ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో అక్కడ ఈ విధంగా ఈ పాలను అప్లై చేస్తే ఫటాఫట్ రాలిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా, మనకి నొప్పి లేకుండా ఇలాగా చక్కగా ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా పులిపిర్లు ఉన్న చోట ఎంట్రుకలు పెట్టి లాగుతూ ఉంటారు, లేదంటే కాలుస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ లేకుండా ఈజీగా ఈ ప్లాంట్ పాలతోనే మనం పులిపిర్లు అయితే పోగొట్టుకోవచ్చు. ఇలాగా నైట్ పడుకునే ముందు ఈ పాలను అప్లై చేసామనుకోండి చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇలా లేత కాడల్లోనే పాలు ఉంటాయి కాబట్టి లేత కాడలను తుంచి ఈ విధంగా పులిపిర్ల పైన అప్లై చేసామనుకోండి చక్కగా ఫటాఫట్ రాలిపోతాయండి. ఈ ప్లాంట్ మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది. పువ్వులు కూడా వస్తూ ఉంటాయండి. సో మన ఇంటి చుట్టుపక్కలనే ఉంటూ ఉంటుందండి ఆ ప్లాంట్. ఒకసారి మీరు కూడా చెక్ చేసి పులిపిర్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అప్లై చేయండి, చక్కగా రాలిపోతాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఏదైనా కొత్తవి వస్తువులు కొంటూ ఉంటాం కదండి, ఇలాగ బాక్సెస్ కానీ లేదంటే గ్లాసులు కానీ అలాంటి పైన ఇలాంటి స్టిక్కర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. మన చేతితో తీయాలని ఎంత ట్రై చేసినా సగం వస్తుంది, సగం రాదు కదండి. చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా స్టవ్ మంట పైన కొద్దిగా ఆ స్టిక్కర్ దగ్గర హీట్ చేస్తే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా స్టిక్కర్స్ అయితే వచ్చేస్తాయండి. తర్వాత మనం స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేస్తే చక్కగా మనకి స్టిక్కర్స్ అనేది లేకుండా ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి, స్టిక్కర్స్ చక్కగా వచ్చేస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలాగ గుడ్డు పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ వీటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాగ ఒక్కొక్క గుడ్డుని తీసుకెళ్ళి మనం ఇలాగ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, కిచెన్ సింక్లో కానీ, విండోస్ దగ్గర కానీ, సెల్ఫుల్లో కానీ అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటికి ఎక్కువగా బల్లులు భయపడతాయండి, పారిపోతాయి. ఇలా పెట్టడం వల్ల బల్లులు అనేది ఇటు దరిదాపులకు కూడా రావండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న, పీరియడ్స్ ప్రాబ్లం ఉన్నా, అలానే మనకి ఒంట్లో ఉన్నటువంటి వేడి తగ్గాలన్నా ఈ సింపుల్ చిట్కాని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా గ్లాసు నిండుగా మజ్జిగ చేసుకొని ఇలాగ ఆ మజ్జిగలో ఒక అర టీ స్పూన్ మెంతులు వేసేసి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్నటువంటి ఈ మజ్జిగని ఉదయం పరగడుపున తీసుకుని తాగుతూ ఉన్నామనుకోండి, పీరియడ్స్ చక్కగా రెగ్యులర్గా వస్తాయి, పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుంది, మన ఒంట్లో ఉన్నటువంటి వేడి కూడా తగ్గిపోతుందండి. సో పీరియడ్స్ రాక చాలా ఇబ్బంది పడేవాళ్ళు ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. బాత్రూము చక్కగా దాని అంతటికి అదే క్లీన్ అయిపోవాలి, మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా ఉండాలి అంటే ఈ సింపుల్ చిట్కాని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువ ఎక్కువగా కెమికల్స్ లిక్విడ్స్ యూజ్ చేసే పని లేకుండా ఇంట్లోనే మనం బాత్రూమ్ని మెరిసేలాగా చేసుకోవచ్చండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో బీసింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బీసింగ్ పౌడర్ ఒక 1 స్పూన్ వేసేసుకొని దీనిలో కొద్దిగా హాట్ వాటర్ కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా హాట్ వాటర్ కాకుండా కొద్దిగా గోరువెచ్చలుగా ఉంటే ఇలాగ ఈ బ్లీచింగ్ పౌడర్ అనేది చక్కగా కరిగిపోతుందండి. ఉండలుండలుగా లేకుండా, గెడ్డలు గెడ్డలుగా లేకుండా చక్కగా మనం ఈ విధంగా గోరువెచ్చని వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక లెమన్ ఒక హాఫ్ తీసుకుని దీనిలో చక్కగా ఇలా రసం దానిలో పిండేసుకున్న తర్వాత డెటాలు కూడా ఒక అరమూత ఇందులో వేసుకోవాలండి. Dettol, bleaching powder, lemon, baking powder ఈ నాలుగు చాలండి. చాలా చక్కగా మన బాత్రూమ్ అయితే మెరిసిపోతుందండి. సో మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. సో మీకు ముందు చూపించిన టిప్పును అలా కూడా ట్రై చేయొచ్చు. ఇలా కూడా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా క్లియర్ అయిపోతుంది. ఇలాగా మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేసి తర్వాత మనం ఇలా బాత్రూమ్ క్లీన్ చేసామనుకోండి, చక్కగా ఈ లిక్విడ్ అనేది బ్లీచింగ్ పౌడర్, అలానే బేకింగ్ పౌడర్, లెమన్, అలానే డెటాల్ ఇదంతా కరిగి ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి హాఫ్ అన్ అవర్ తర్వాత చక్కగా మనం ఈ విధంగా బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. అలానే టైల్స్ కూడా ఉంటాయి కదండి, బాత్రూమ్ టైల్స్ కూడా మనం ఎక్కువగా రుద్ది రుద్ది చాలా కష్టపడుతూ ఉంటాము. ఆ టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు పావు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా అప్పటికప్పుడు మనం చక్కగా ఈ విధంగా కెమికల్ లేని లిక్విడ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చక్కగా అప్పటికప్పుడు బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. టైల్స్ మీద ఉన్నటువంటి మొండి మరకలు కానీ ఎల్లో షేడ్లో ఉన్నటువంటి మొండి మరకలు కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా ఉన్నా కూడా మొత్తం తొలగిపోతాయండి. ఇలా బ్లీచింగ్ పౌడర్ కూడా వేసాం కాబట్టి వీటి ఘాటు స్మెల్కి క్రిములు బ్యాక్టీరియా కూడా మొత్తం కూడా తొలగిపోతుందండి. ఇలా టైల్స్ మీద కూడా వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా ఈ విధంగా బాత్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.